హోంవర్క్ చేయలేదని తోటి విద్యార్థులతో కొట్టించిన టీచర్. ఇది కరీంనగర్ జిల్లాలో జరిగిన ఘటన. కరీంనగర్ జిల్లా గంగాధర్లోని ఒక ప్రైవేటు పాఠశాలలో బుధవారం రెండవ తరగతి విద్యార్థి సమీర్ కుమార్ హోంవర్క్ చేయలేదని అతన్ని ఆంగ్లం టీచరు దండించారు. దండించడమే కాకుండా తోటి విద్యార్థులతోనూ చెంపపై కొట్టించారు. దీంతో సమీర్ కుమార్ చెంప కమిలిపోయింది. తోటి విద్యార్థులు దండించడంతో అతను తీవ్ర మనోవేదనకు గురయ్యాడని తండ్రి మురళీ మనోహర్ తెలిపారు. హోంవర్క్ చేయకపోతే తల్లిదండ్రులకు సమాచారం అందించాల్సి ఉంటుంది. కానీ ఇలా చేయకూడదు, తోటి విద్యార్థులతో కొట్టించకూడదు అనేసి తల్లిదండ్రులు వాపోయారు. 6 నెలల కిందట ఓ విద్యార్థి కంపాస్ బాక్స్తో కొడితే కంటి నుంచి రక్తం కారిందని, అప్పుడు సమాచారం ఇవ్వలేదని విద్యార్థి తండ్రి టీచర్లపైన ఆరోపించారు. ఇది చాలా దురదృష్టకరం. ఇది ప్రైవేట్ పాఠశాల జరగడం పూర్తి బాధ్యత ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంది, ఉపాధ్యాయులు తీసుకోవాల్సి ఉంటుంది.